Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మనం ఒక స్పెషల్ వంట అయితే చేయబోతున్నాం. ఒక స్పెషల్ ప్లేస్లో అనమాట. ప్లేస్ ఏదో తెలుసా? బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా, ఆ ప్లేస్లో అనమాట. చాలా చాలా బాగుంటుంది. యాక్చువల్లీ ఈ వీడియో నిన్నే తీయాల్సింది. వచ్చే లొకేషన్ అంతా చూసుకున్నాము, వీడియో క్లిప్స్ తీసుకున్నాము, బాగుందంతా. కానీ సడన్గా మా బాపు కళ్ళు ఇంటికి తీసుకురాలేదు, చెట్లలోనే అయిపోయిందనమాట. ఇంకా మా బాపుకు కూడా చెప్పలేదు కళ్ళు అవసరం పడుతుందని. దానికి ఎంత ఫ్రెష్ కళ్ళు అయితే అంత టేస్ట్ వచ్చింది చికెన్. సో అందుకనే కళ్ళు లేక నిన్న క్యాన్సిల్ అయిపోయింది. ఇవాళ మళ్ళీ స్టార్ట్ చేశాను.
ఇంకా వంట వండుతూ మిగతాది మాట్లాడుకుందాం అక్కడ.
ఇంకా వంట వండుతూ మిగతాదంతా మాట్లాడేసుకుందాం పదండి.
సో మీకు లొకేషన్ తెలియటం కోసం ఇక్కడ నుంచి అయితే తీస్తున్నాను అనమాట, అర్థమవుతుంది కదా.
ఎంత బాగుండిద్దో అసలు.
సో అది ఇంకా అక్కడికి వెళ్ళేసి మాట్లాడుకుందాం.
పొయ్యి మీద కదండి వండాల్సింది, అందుకని మా బావ పుల్లలైతే ఏరుతున్నాడు అనమాట. ఏ చిన్న చిన్నది ఇవి, అంత పెద్ద ఎందుకు, ఒకటి చాలా.
ఇదిగోండి, నిన్న కూడా సేమ్ ఇలాగే అనుకున్నా.
తీద్దామా? వంటకు అదంతా క్లీన్ చేస్తున్నామండి. పోయినసారి పుల్లలు ఏరుకోవడానికి దేవసేన అన్నావు, ఇప్పుడు నువ్వు పుల్లలు ఏరుకుంటున్నావు అని. రాళ్ళు పొయ్యి రాళ్ళు వెతుకుతున్నాడు. పుల్లలు అయితే తెచ్చానులేండి, పొయ్యి రాళ్ళు. చాలా బాగుందండి లొకేషన్ అయితే. మొత్తం చుట్టూ పచ్చని పొలాలు, ఎంత బాగుందో. మీ అందరికీ ఇష్టము, బాగుంటుంది అన్న ఉద్దేశంతోనే నేను ఇది ఇవాళ ఇక్కడ ప్లాన్ చేశాను అనమాట. ఇంకా ఇప్పటి నుంచి ఒక రెండు మూడు రెసిపీస్ అన్నా ఇక్కడ చేద్దాము అని చెప్పేసి. సో ఫస్ట్ది అయితే కళ్ళుతో చికెన్ చేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మా బావ అయితే ఇక్కడ మంచిగా పొయ్యి అయితే సెట్ చేసేసాడు. ఇప్పుడు తీసుకొచ్చిన సరుకులన్నీ సర్దేస్తున్నాడు అనమాట. నేనైతే చా గుడిసెలో నీడకైతే చల్లగా రెస్ట్ తీసుకుంటున్నాను. పావుందండి దీంట్లో, ఎలకని పట్టింది. వామ్మో, అదే భయం వేస్తూ ఉంది. అటువైపు వెళ్ళట్లే, ఇక్కడ ఉంది కరెక్ట్గా ఎగ్జాక్ట్ ఈ పార్ట్లో ఉంది. ఎలకని పట్టేసింది అనమాట పాము. దొరికిందో దొరకలేదు, పట్టడానికే వెళ్ళింది. ఇంతకీ నా సారీ ఎలా ఉంది కామెంట్ చేయండి. ఇదిగోండి మొత్తం అయితే సెటప్ చేసేసుకున్నాము. బ్యాక్గ్రౌండ్లో లొకేషన్ ఎలా ఉంది, బాగుందా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. చుట్టూ పచ్చని పొలాలు, చాలా బాగుంది చూడ్డానికి. ఎండ ఇలా ఉంది కానీ ఫైర్ మించెలు వచ్చే గాలి కదండి, చల్లగానే ఉంది. ఎండ కనపడడానికి ఉంది కానీ గాలి చల్లగా ఉంది.
మీకు వెనకమాల బ్యాక్గ్రౌండ్లో వాటర్ సౌండ్లు వస్తూ ఉండుంటాయి, పంపు సెట్లు అండి అవి.
ఇంక ఇప్పుడు
పొలాలకి పెడతారు కదా అయ్యి.
పొయ్యి మంట అయితే పెట్టేద్దాము. ఆల్రెడీ నేను ఈ రెసిపీ మనతో షేర్ చేశాను, కానీ చాలా ఇయర్స్ అయిపోయింది అది, అందుకే మళ్ళీ మీ ముందుకి.
అంటే మనం ఈ వీడియో చేసే ముందు లక్ష మంది ఉన్నట్టున్నారు, ఇప్పుడు మూడున్నర లక్షల మంది అయ్యారు కదా. సో వాళ్ళకు కూడా తెలియాలి కదా. సో రెసిపీ ఏంటి బావా?
కళ్ళుతో చికెన్
ఈరోజు మనం ఈ పచ్చని పొలాల్లో కళ్ళుతో చికెన్ అయితే వండబోతున్నామండి. సో దానికి కావాల్సిన ఏంటేంటియో చెప్పు బావా.
చాలా చాలా బాగుంది. కావాల్సినవి చెప్పను ముందు. ఇదిగోండి, మెయిన్గా అయితే చికెన్ కావాలి. ఫస్ట్ చికెన్ని ఫ్రెష్ కడిగేసుకోండి. కడిగిన తర్వాత ఇదైతే బాయిల్ చేయాలి చికెన్ని. దీంట్లో నీసు నీరు అంతా పోయే వరకు బాయిల్ చేయాలన్నమాట. అది ఉడకబెట్టాలి, ఆవిగిలు పట్టాలి. సో ఫస్ట్ అది పెట్టిన తర్వాత ఇంకే ఇంగ్రీడియంట్స్ కావాలో మీకు చూపిస్తాను. పొయ్యి మంట పెట్టేసి ఇది పెడతాను. ఇదిగోండి ఫ్రెండ్స్, చికెన్ అయితే ఆవిగిలు పెడుతున్నాను. మా వారు మంట అయితే పెట్టేశారు. పొగ వచ్చేస్తుంది, మాట రావట్లే బయటికి. నాగినే మంట పెట్టారనమాట, పొయ్యి మంట ఇటే వస్తుంది. అబ్బో, పొయ్యి మండితే ఊరికే అయిపోయిద్దండి వంట. అది మండడమే ఆలస్యం, కానీ మండిందంటే ఊరికే అయిపోయిద్ది. ఇంతకీ మీరు ఎప్పుడైనా తిన్నారా కళ్ళు చికెన్? ఖచ్చితంగా కామెంట్ చేయండి తింటే. ఇంతకీ నా చీర ఎలా ఉంది, బాగుందా అండి? ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన కలెక్షన్లోదే, చాలా సాఫ్ట్ జార్జెట్ అనమాట, చాలా బాగుంది. Six fifty rupees. ఇక్కడ కూడా అదేనమ్మా అంటారా? ఎందుకో అడగాలనిపించింది చీర ఎలా ఉందని. ఈ నీసు నీరు అంతా ఎగిరిపోవాలండి, ఇంకిపోవాలి. ఎగిరిపోవాలంటే ఇంకిపోవాలి. మన ఛానల్లో ఎవరైనా చూసారా అండి ఆ కళ్ళుతో చికెన్ చేశాను కదా లాస్ట్ టైము, ఎవరైనా చూసారా? చూస్తే కామెంట్ చేయండి.
ఈ కళ్ళుతో చికెన్ చేసేటప్పుడు కళ్ళు చాలా ఫ్రెష్గా ఉండాలి. సో నిన్న చేద్దాం అనుకున్నాము, కళ్ళు అయితే ఫ్రెష్గా లేదనమాట, అందుకే చేయలేదు. ఇప్పుడైతే ఇదిగోండి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కళ్ళు అనమాట. చిన్నప్పుడు అలవాటు ఉండే తాగేది, కానీ క్రమేణా అది అలవాటు పోయింది, అసలు లేదు.
కాలక్రమేణా
కాలక్రమేణా లేదనమాట. కాలక్రమేణా అంటే ఎప్పుడో నా ఫిఫ్త్ సిక్స్త్ క్లాస్లో తాగానండి, దాని తర్వాత లేదనమాట. కళ్ళు తాగితే తప్పే లేదండి, అది కూడా చెట్టుది ప్యూర్గా తీసింది అయితే తాగొచ్చు. సిటీలలో దొరికేవి అయితే ఖచ్చితంగా కల్తీ జరుగుతాయి, అవి మాత్రం తాగొద్దు. ఇది మాత్రం చాలా చలువ బాడీ బాడీకి. మన కొబ్బరి నీళ్ళు ఎంతో కళ్ళు అంతే, మత్తెక్కడము మతి తప్పడము అలాంటివి ఏం జరగవు అనమాట. కాలిద్దే వచ్చే.
నేను సరి చేస్తా ఉండు. మా ఆవిడని కొంచెం దూరంగా ఉంచుతున్నాను లేండి ఆ మంటకి, ఎందుకంటే మంట గాలి కదా, ఓపెన్ ఏరియా కదా, ఎలా పడితే అలా వచ్చింది గాలికి మంట ఒంటికి అంటుకుంటూ ఉంటుంది, అంటే చీరలకి వాటికి. అందుకని వీడియో కంటే మనకి సేఫ్టీ ముఖ్యం కాబట్టి అందుకే అంత డిస్టెన్స్లో ఉంచి వండిస్తున్నాను అనమాట. చూసారు ఎంత డిస్టెన్స్ ఉందో అది.
సో ఇప్పుడైతే బాండి పెట్టేసుకొని బాండి వేడయ్యాక ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పోసుకోవాలి.
ఏమేమి తీసుకొచ్చావు వీటి కోసం
అయ్యో ఇంగ్రీడియంట్స్ చెప్పలేదు కదా మీకు, మర్చిపోయానండి.
చెప్పలేదుగా.
ఇదిగోండి చికెన్ హాఫ్ కేజీ తీసుకున్నాను. ఆయిల్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇదిగోండి కళ్ళు, తర్వాత ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయ మీడియం సైజ్ది లేదా చిన్నదైనా పర్వాలేదు, ఎక్కువ కూడా అవసరం లేదు ఉల్లిపాయలు. ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ గడ్డి పడింది.
ఒక ఉల్లిపాయ
ఇదిగోండి చికెన్ మసాలా, ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా
అన్ని పొట్లాలు కట్టి తెచ్చుకున్నాం ఇంటికాడ నుంచి. మళ్ళీ ఆ సెటప్ అంతా అడగదెచ్చి ఈ బండి మీద ఇబ్బంది పడతా, అందుకని అది
వద్దులే అని చెప్పేసి అలా తెచ్చుకున్నాము. ఇదిగోండి ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి.
ఊరికే వేడైపోతుంది బావా, మంట మస్తుంది.
మస్తు మంట మండుతుంది.
ఎలగనంతసేపు ఇబ్బంది, ఒక్కసారి వెలిగింది అంటే కనుక అమ్మ ఎన్ని కిలోలు అయినా సరే అలా అయిపోద్ది.
అంతే చూసావా, అప్పుడే వేగిపోయినాయి కూడా అవి.
నువ్వు స్పీడ్ స్పీడ్గా ఉండాలి ఇక్కడ, సిమ్ము హై ఏమి ఉండదు కాబట్టి.
అవును, ఒక పెద్ద కర్ర ఉంచేసి చిన్న అనేది పెద్దది తీసేసి చిన్న ఉంచు.
ఇది ఒకటి తీసా
ఈ పొగ నాకు వస్తుంది.
తీసేస్తూ ఉంటుంది కూడా కూడా.
ఆనియన్స్ వేగినాయండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఇదిగోండి చికెన్ వేసేసుకోవాలి.
అది కొద్ది దగ్గరికి అనుకోపోయావా? ఓ ఏంటే మస్తు ఇదిగా ఉంది కదా. వేయటం ఆలస్యం అండి. సొరసొర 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 బాగా స్లోగా తిప్పవే, ఒక్క ముక్క కూడా వేస్ట్ అవ్వకూడదు. ఆ నీసు నీళ్ళు కూడా పోసేవి అందులో వద్దా?
వద్దులే.
ఏం లేవులే. ఇదిగోంటే ఆ ముక్కలన్నీ తీస్తే ఇదిగో కొద్దిగా వచ్చింది ఆ వాటర్.
మా అమ్మోళ్ళ ఇంటికి వచ్చిన ప్రతిసారి ఏదో తెలియని హ్యాపీనెస్. పండుగలు ఎప్పుడు ఉంటే బాగుండు అనిపించిద్ది దాకలు రావడానికి. కానీ ప్రతి పండగకి రాలేము. సంక్రాంతి, దసరాకి తప్ప ఇంకే పండుగ అయినా కూడా అంత ఇది అనిపించదు, రాను. ఇదిగోండి చికెన్ అయితే మంచిగా మగ్గింది. ఇప్పుడైతే పసుపు వేసుకుంటున్నా. కళ్ళు తాగే హ్యాబిట్ ఎంతమందికి ఉందండి? మామూలుగా కళ్ళు ఎంతమంది తాగుతారు ఖచ్చితంగా కామెంట్ చేయండి. కళ్ళు తాగే వాళ్ళు ఈ కళ్ళుతో చేసిన చికెన్ కూడా నంచుకొని తింటే భలే ఉంటుంది.
కళ్ళుతో చికెన్ కళ్ళులో నంచుకొని తింటే వావ్ భలే ఉంది. ఎందుకు ఏడుతున్నా?
ఇదిగోండి పసుపు అయితే వేసుకున్నాను. ముక్క కూడా మంచిగా ఎర్రగా కాలింది. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చెప్పలేదండి మీకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకోవాలి.
చెయ్యి బాగానే ఉంటుందిగా, గ్రేవీ గ్రేవీ.
లేదు మొత్తం ఇది వేగిపోయింది కదా, ఉండదు ఉండదు. పోనీలేవి, ఏ రకంగానైనా నువ్వు మా బాబు చేతి కళ్ళు టేస్ట్ చేస్తున్నావు. మా వారు కూడా కళ్ళు తాగరండి. ఇదిగోండి మంచిగా వేగిపోయింది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు, కారం, ధనియా పౌడర్ అయితే వేసుకోవాలి. ఉప్పు అండి, ఉప్పు అయితే టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఉప్పు వేసానండి. ఇదిగోండి కారం వేస్తున్నాను. కారం కొంచెం ఘాటుగా ఉంటేనే బాగుంటుంది. కళ్ళుతో కారం విరిగిపోయింది. తీసే బావ ఇంక మంట. కారం మగ్గిపోతే చాలండి. లాస్ట్గా గరం మసాలా, చికెన్ మసాలా వేసుకొని దింపేసాను. తీసే బావ మంట శాంతం, ఆ నిప్పుల మీద ఉడుతుంది.
అంటే ఎక్కడ పడితే అక్కడ పెట్టద్దు, పక్కన అవి ఉన్నాయి కదా అందుకే. ఏం కావాలి?
ఆ గిన్నె దగ్గరికి కావాలి. నూరిన ధనియాల పౌడరు, గరం మసాలా అనమాట.
పోయి ఉన్నంత కంఫర్ట్ ఉండదే ఇలాగ అవుట్డోర్లో.
గాలి నలువైపులో వస్తుందండి.
మా భయం ఏంటంటే మెయిన్ ఇదిగోండి పక్కన గడ్డివాము ఉంది, అది మా భయం.
చికెన్ మసాలా కూడా వేస్తున్నానండి, మ్యాండేటరీ ఏం కాదు, కాకపోతే కొంచెం టేస్ట్ వచ్చిద్దని అంతే.
ఇంకోటి మళ్ళీ మీరు వేరే అనుకుంటారు, ఇదిగోండి పక్కనే వాటర్ ఉన్నాయి, మేము తగు జాగ్రత్తలోనే ఉన్నాం. ఇదిగో మగ్గుతో పట్టుకుని పెట్టుకున్నాం, అలర్ట్గా ఉన్నాం అనమాట.
సో మంచిగా వేగిపోయింది,
బా ఫ్రై ఫ్రైయే బాగుండేటట్టుంది నాకే.
గుంజుకొని తినడమే. ఇప్పుడు అసలు చేసిన టైం అయింది. ఇదిగోండి కళ్ళు బుస్సు బుస్సుమంటుంది.
ఉండరా.
కళ్ళు కళ్ళు పోసే టైం వచ్చేసిందండి. కళ్ళు అయితే పోసేస్తున్నాను. వా,
వా బా
సో ఇప్పటిదాకా ముక్క క్రిస్పీ క్రిస్పీగా ఉడికి ఉడికి ఉంది కదా, దీంతో కొంచెం జ్యూసీ జ్యూసీగా అయిద్ది అనమాట.
ఫ్లేవర్ దిగిద్ది.
ఈ ఫ్లేవర్ అంతా దీనికి పట్టేసిద్ది.
అది అది ఉంటుంది కదా బావా, మనకి ఇళ్ళ దగ్గర చేస్తారు కదా బావా మంచూరియా లాంటివి, చిల్లీ చికెన్ చికెన్ మంచూరియా ఎలా ఉంటాయో. ఇందులో కొద్దిగా
ఇదిగోండి ఇప్పటిదాకా మిస్ అయిన మసాలా మొత్తం వచ్చేసింది చూసారా.
బావా, ఇందులో కొద్దిగా సోయా సాసులు, ఆ సాసులు ఈ సాసులు వేసి పెట్టేసాం అనుకో, జనాలకి టేస్ట్ ఏంటో తెలియదు కానీ అదిరిపోద్ది కదా.
చిల్లీస్ చాలా చాలా బాగుంటుందండి. మంట ఉంచొద్దు, కళ్ళు పోసినప్పుడు మంట తీసేయాలి. మంట తీసేసి కళ్ళు ఇంకా ఆపేసేయడమే.
ఆరిపేద్దాం బుజ్జి. ఇంకా ఫ్రెండ్స్ ఇవన్నీ ఆరిపేస్తా ఉండండి. బావా అరకిలో చికెన్ కదా, సుమారు ఎంత కళ్ళు పోసావు ఏంటి ఏమని చెప్తావు?
ఒక వంద గ్రాముల వంద వంద గ్లాస్ ఉంటుందిగా, hundred M L.
Hundred M L, Hundred M L పోసిందండి అరకిలోకి. రఫ్గా మీరు కేజీకి వచ్చేసి పావు లీటర్ కానీ టూ హండ్రెడ్ ఎంఎల్ కానీ పోసుకోవచ్చండి. అది
బావా ఇది తీసి అక్కడ పెట్టేసి
దీనిపైన ఇదిగోండి రెడీ అయిపోయింది.
అక్కడ పెడతావా?
మరి ఇది ఇక్కడే ఉందిగా, ఇటు నుంచి తీసుకెళ్ళిపోవచ్చు.
సరే. ఇదిగోండి వండింది మాత్రం ఇలా పక్కన పెట్టేసాము. ఇప్పుడు అవన్నీ సర్దేసి నిప్పులైతే చల్లా చల్లారు పెడుతున్నాడు మా ఆయన.
మళ్ళీ వాళ్ళు ఏమనుకోవద్దుగా, ఇది ఎక్కడ తీసి
అక్కడ ఎలా ఉందో అలా సర్దిచ్చామను. రాళ్ళ మీద జల్లొద్దే, రాళ్ళు పట్టు పట్టు పగులుతాయి వేడికి.
ఏం కాదు, మళ్ళీ తర్వాత నేను అక్కడ పెట్టాలంటే మళ్ళీ ఎట్లాగా.
మోదుగాకులు ఉంటాయండి, అందులో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. మోదుగాకులు తేవడానికి మా ఆయన అయితే వెళ్తున్నాడు అనమాట. చాలా చాలా బాగుందండి లొకేషన్ అయితే.
అక్కడ కూడా తీసామండి వీడియో, వాళ్ళ ఇంట్లో కూడా తీసాం మేము. వాళ్ళది ఇల్లు ప్లస్ పొలాల చుట్టూ అనమాట. కుదిరితే అక్కడ కూడా రేపు వెళ్ళి జస్ట్ వీడియో చూపిస్తాను, వీడియో తీసి చూపిస్తాను ఎంత బాగుంటుందో అది ప్లేస్. ఒకప్పుడు ఇదంతా ఊరు చివర, ఇప్పుడు ఇది ఊరు మొదలుకి వచ్చేసింది, ఊరంతా చివరికి అయిపోయింది. అంటే మా ఊర్లోకి వెళ్ళడానికి అంటే ఎంట్రన్సే, కాకపోతే ఇటంతా ఇల్లులో అవేం లేవన్నమాట, ఉట్టి రూటే. త్రీ కిలోమీటర్స్ లోపలికి రావాలి మా స్టేజ్ దగ్గర నుంచి వెళ్ళి దిగితే. ఆ ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం చాలా ఉండేది. ఇప్పుడు ఇప్పుడు అందరికి ఇంటికి ఒక బండి, ఆటో అలా అయిపోయి ట్రాన్స్పోర్ట్కి ఏమి ఇబ్బంది లేదు. కానీ నిదానంగా ఊళ్ళో ఉన్న వాళ్ళంతా వాళ్ళ పొలాల్లో ఇల్లులు కట్టేసుకొని అందరు ఇటు వచ్చేస్తున్నారు అనమాట. భలే ఉంది చూడ్డానికి, ఊరైతే ఖాళీ అయిపోతుంది, ఇటు ఇల్లు పడుతున్నాయి.
సో ఇదిగోండి రెడీ అయిపోయింది.
చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. ఇవి మోదుగాకులు అంటారండి. ఇదిగోండి, ఇంకా పెద్ద పెద్దగా వస్తాయి ఆకులు. మా ఆయన చిట్టి చిట్టి తీసుకొని వచ్చాడు.
బాగుంటాయి ఇలా బొడ్డ బొడ్డ అరచేతిలో అని.
సో ఫస్ట్ ముక్క ట్రై చేయబోతున్నాను. డెఫినెట్లీ కళ్ళు ఫ్లేవర్ తెలుస్తుందండి.
ఉందా?
సూపర్. అబ్బా
ఉండు. అద్దరిపోయిందండి టేస్ట్. ఆహా, ఉప్పు కారం అన్నీ బా మందు తాగుతున్నట్టుంది, మందు వాసన బాగుంది.
ముక్క జ్యూసీ జ్యూసీగా
ఎంత జ్యూసీగా ఉంది చూసారా ముక్క అయితే.
మస్తు మెత్తగా ఉడికింది.
ఇది పెట్టు బావ నాకు, ఆ మసాలాతో పెట్టు. బా బా నేను చెప్తున్నానని కాదండి.
నీకు అంత టేస్ట్ అనిపించడానికి కారణం నా వేళ్ళతో పెడుతున్నాను
ఆహా అదే సారీ, కళ్ళుతో అనుకున్నాను బావా, సారీ బావా.
నేను తినిపిస్తున్నాను అందుకే.
అదిరిపోయింది టేస్ట్ అయితే. బయలుదేరదామా?
నాకు మా తాత వచ్చాడు, మా తాత కూడా రెండు ముక్కలు పెట్టి టేస్ట్ ఎలా ఉందో చెప్పిద్దాం.
పాపం కోతి ఎందుకు ఆయనకి.
ఓవర్ మా తాత కళ్ళు మస్తు అవుతాడు. అయ్యయ్యో
జాగ్రత్త, నిదానంగా పర్లేదు.
తాత, ఇదిగో తాత,
ఎలా ఉందో చెప్పాలి, బాగోపోయినా చెప్పండి.
ఎలా ఉందో చెప్పాలి.
అలా కారం తగ్గిద్ది బావా, అలాగే కారం తగ్గిద్ది, మనం సాఫ్ట్గా చేసుకుంటాం కదా.
ఖచ్చితంగా.
ఇల్లు
కానీ చేతులు కడుక్కోవద్దు.
ఎప్పటి నుంచో పోయిన సంవత్సరం కాకుండా అంత ముందు సంవత్సరం నుంచి ఇక్కడ వీడియో చేయాలని భలే ఇష్టంగా ఉండేది. చుట్టూ పైరు ఉండేది, ఇది ఒక్కటేమో కేరళలో ఉన్నట్టు ఉండేది. మళ్ళీ ఎవరిదో ఏమనుకుంటారు ఎవరిదో ఏమనుకుంటారు, ఈసారి ఏదైతే అది అయింది అని మామని అడిగితే మనోళ్ళదే అది, ఎలాంటి పర్వాలేదు నేను చెప్తాను అన్నాడు. నిన్నే వద్దాం అనుకున్నాం, నిన్నేమో మామకు తెలియక మామ కళ్ళు తీసుకురాల, చలక దగ్గరికి ఎవరు వచ్చారంటే అక్కడే పోసాడు. ఇంకా ఈరోజు గుర్తుపెట్టుకొని మరి వచ్చా.
మొన్న మొన్న అత్తమ్మ వచ్చిందట, ఇంటికి పోయి అడిగిందట, ఏమో దిగిపోరా చాలా మంది పోయి దిగిపోతారు వచ్చిన అని చెప్పిందట అమ్మమ్మ.
అవునా? మాకు ఇంకో భయం ఏంటంటే గడ్డివాము ఉంది కానీ అదొక భయం, చేద్దాం వద్దా గడ్డివాము ఉందిగా అని. అది మొత్తం ఖాళీ ప్లేస్ ఏమనుకో అటు వెళ్ళి చూసాం, అది పెద్ద బాగుంది కాటు.
అక్కడ ఉన్నది కానీ ఇంకా అక్కడ మన
వాడ వాడతలేదా బావి ఇది?
ఆడదాం బంద్ చేసిన పొద్దుగాల వచ్చి
ఆహా, నీళ్ళు ఉన్నాయి అయితే, పెద్దదే కదా
పొద్దుగాల బంద్ చేసిన
అది మనుషులు తీసిందే తెలుసా బాయ్.
అదే. వామ్మో,
క్యాన్ తీసింది మడుతుడు
అదిగో తీసుకో తాత.
తీసుకున్నాను పద్ధతి
బర్రె నీళ్ళు తాగుతుందిగా.
మా తాత కోసం ఒక చుక్క కళ్ళు కూడా ఉంది.
కళ్ళుతో కళ్ళు చికెన్,
కళ్ళుతో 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 చేసిన చికెన్.
కళ్ళుతో కళ్ళు చికెన్, కళ్ళుతో కళ్ళు చికెన్, కళ్ళుతో కళ్ళు చికెన్ తాగి ఊగుదాం.
కళ్ళు కళ్ళు చికెన్ తాగుదాం తాగి ఊగుదాం. ఆ పాట గుర్తొచ్చేసింది.
ఏది బాగా చూపి ఫోటో తీస్తా.
కట్టుకుంటావా? అందరు ఇల్లు కడతారు ఇటు.
ఎవరు ఎవరికి వస్తాను వాళ్ళు తాగాలా?
తాగు ఇక కొంచెం నంజుకొని తాగకపోతే తాగు.
తాత దింపిందే ఇందాక మామ, తాత అన్న ప్రిన్సిపల్తో అని అని.
సంచి తీస్తే కొంచెం.
సర్దేస్తున్నావు నువ్వు. మీకు కారం తగ్గిద్దిలే,
మేము కారం తక్కువ తింటాం, మీకు కారం
మంచిగా
బాగానే ఉందా?
మంచిగా ఉందా?
సూపర్ ఉంది.
సూపర్ ఉంది కదా. కారం అని ఉంటే మీకు
కారం ఇంకెందుకు
ఇంకా బాగుంది, సరిపోయింది.
ఏమో మా మామ మస్తు కారం వేసుకుంటాడు.
పోనీలే తాతకు సరిపోయింది కారం.
ఇదిగో అయితే బాగానే ఉంది.
మంచిగా ఉందా?
ఓకే, అదిగో చూసారుగా ఫ్రెండ్స్, బాగానే ఉందంట.
మార్కులు వచ్చాయా మా తాతగారికి?
సరి చేసుకుందాం.
సరే ఇంక బాయ్ చెప్పే బావ.
బాయ్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. బాయ్ అండి, thank you so much for watching.